నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దానికి ఏమన్నా బలం ఎక్కువ గేటుకి
రోపుకి ఏమన్నా
రోపుకు బలం ఉంది, స్లాబ్ నిలబడుద్దని మీరు.
దీనికి పైన జాయింట్ చేసేది అంత అంత రోపు దూరలేదు సార్ దాంట్లో. మధ్యలో జాయింట్ చేసాం దీన్ని.
మాకు ట్వంటీ ఎంఎం రోప్ దూరలేదు సార్. ఆ సీ క్లాంపులు పెట్టింది కూడా ట్వెల్వ్ ఎంఎంఏ. ఏది కింద పక్క నుంచి దించి ఇట్లా పైకి లాగుదాం అనుకున్నారు కదా, అది twelve mm twelve mm maximum sixteen mm.
అప్పుడు మీకు ఫస్ట్లోనే ఆయన వచ్చినప్పుడు ఆరు గంటల గంటల్లోనే బొక్కలు కూడా చేసి ఇది
ఆరు గంటల కట్టలోనా అంటే ఎట్లా సార్?
ఆరు గంటల కట్ట కదా అప్స్ట్రీమ్ ఉంటుంది, స్కిప్ గేట్ ఎలా ఉంది? ఆరు గంటల కట్ట అప్స్ట్రీమ్ ఇది వాటికి ఇది ఆర్చ్ వెల్డింగ్ వస్తుంది. రోప్ ఆ రోప్ తీసుకొస్తే ఆ కట్టలతో
పైప్ కాదు,
ఇది ఎంత బ్యార్లు ఎంత
నలభై మీటర్లు
ఇదేమో
ఇది పదిహేను మీటర్లు, పదిహేను మీటర్లు, పదిహేను నలభై యాభై ఐదు యాభై ఐదు
అడ్డుకుని కూర్చుంటాయి. ఈ లోపల అడ్డుకుని
అరవై ఐదు. ఈజీగా అయితే ఈజీగా బయటకు వచ్చాయి. అక్కడ బ్యారల్లో కాలువలో పడిపోతున్నా.
నీళ్లు పోతుంటాయి, నీళ్లు పెరిగితే
సోదరులారా, రాళ్లపాడు ప్రాజెక్టు కుడి కాలువ తలుపు డ్యామేజ్ అయ్యి పదమూడు రోజులైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకి నీరెత్తినట్లే ఉందో తప్ప మరొక విధంగా లేదు. ఎందువల్లంటే ఒక్కరైనా బాధ్యతాయుతంగా అధికారి వ్యవహరించిన పాపాన నేటి వరకు పోలేదు. ఒకరు వస్తుంటారు, ఇంకొక ఆయన వెళ్ళిపోతుంటాడు, రెండు రోజులు ఎమ్మెల్యేలు ఇద్దరు ఉంటారు. ఈ విధంగా చేయడం ఏమాత్రం సమర్థనీయం కాదు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళ కాలంలో తుప్పు పట్టిపోయింది కాబట్టి వాళ్ళ మీద నిందలు వేయడం కంటే కూడా మీ కాలంలో ఇంత సామర్థ్యం కలిగి ఉండి, ఇంత టెక్నాలజీ ఉండి పదమూడు రోజుల పాటు ఈ తూము తీసేయకపోవడంలో మీ లోపం ఎంత ఉంటుందో తెలుగుదేశం వాళ్ళు గ్రహించాల్సిన అవసరం ఉంది. మేము తెలుగుదేశాన్ని విమర్శించో మరొక విధంగా చేయాలని కోరడం లేదు. ఇప్పటికైనా తెలుగుదేశం వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు, అధికార కూటమి వాళ్ళకి కూడా మేము అడిగేది ఒకటే ప్రశ్న, ఈ కాలువ తూమును రిపేర్ చేయడానికి పదమూడు రోజులు అవసరమా? దీని వెనకున్నటువంటి లోపం ఏమిటి? గుర్తించడానికి ఇంత కాలయాపన అవసరమా? కాబట్టి ఇప్పటికైనా స్పందించి వెంటనే కుడి కాలువ తూములు రిపేర్ దాన్ని రిపేర్ చేయించాలని, రిపేర్ చేసి రైతులు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రాజెక్టు పోయిన తర్వాత నాటి నుంచి నేటి వరకు దాదాపుగా ఒకసారి రెండు సార్లు కూడా పంటలు పంట పండిన పాపాన పోలా. ఈ సంవత్సరం పంట పండుద్దని రైతులందరూ ఎంతో ఆశతో కంపెడు ఆశతో ఉంటే ఆ ఆశల మీద నీళ్లు చల్లేటటువంటి వైఖరి ప్రభుత్వానికి ఎంత మాత్రం తగదు. వెంటనే ప్రభుత్వ యంత్రాంగం కదలాలి. అలాగే ప్రభుత్వ అధికారులతో పాటు ప్రభుత్వ నాయకులైనటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా స్పందించాలి. స్పందించే ఒకటి రెండు రోజుల లోపల తూమును బాగు చేసి ఇక్కడ పంటలో నార్లు ఎండిపోకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ విధంగా చేయకపోతే ప్రభుత్వం ఈ తప్పుకి గతంలో లాగే మళ్ళా మూల్యం చెల్లించుకోవద్దని తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. నా పేరు దామా అంకయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా కమిటీ కార్యదర్శి. నాడి చేపల మాఫియా అంటే చేప కాంట్రాక్ట్ను రద్దు చేయాలని చెప్పి సందర్భంగా మేము కోరుతున్నాం. దీనికి సంబంధించి అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అలాగే రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి కలిసి ఈ చేపల మాఫియా అంటే ఈ రాళ్లపాడు ప్రాజెక్టుకు సంబంధించిన చేప రద్దు చేయమని చెప్పని కోరుతూ తెలియజేసుకుంటున్నాం.
రైతులతో మాట్లాడగానే ఏం చేయలేదు. కనీసం మీతో అన్నా మీరేమన్నా మాట్లాడగలరా?
చేస్తూ ఉంటున్నారు, ఈవెన్ అడిగే చేస్తున్నా మా వాళ్ళు ఎక్కడ ఉన్నారు అంటున్నారు. పైగా ఇంకోటి వంద టీఎంసీలు పోతున్నాయి, వంద క్యూచెక్కులు పోతున్నాయి, నూట ఇరవై క్యూచెక్కులు పోతున్నాయి. నూట ఇరవై కానీ కనీసం అరవై యాభై మధ్య క్యూసెక్కులు వాటర్ లేదనేది అందరికీ తెలిసిన అంశమే. ఇప్పుడు కూడా ప్రభుత్వం తప్పుడు ప్రచారాన్ని మానుకోవాలి.
ఈ విషయం మన సోమవారం కలెక్టర్ దృష్టికి కూడా మేము రైతు సంఘంగా తీసుకెళ్ళాం. అయినా మా అధికారులు ఆడ పని చేస్తున్నారు, వాళ్ళకి అన్నీ ఏ విధంగా నష్టం లేకుండా చేస్తారు, రైతులకు ఆదుకుంటామని చెప్పేసి స్వయంగా అధికారులే ఆడ చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చి కనీసం ఇక్కడ రైతులను కూడా పరామర్శించి వాళ్ళ బాధలు తెలుసుకొని వెంటనే దీన్ని మరమ్మతులు చేయమని చెప్పేసి కానీ కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ కనీసం డిఆర్ఓ కూడా వచ్చి ఇక్కడ చేసిన పాపానాలు బాగాలేదు. ఇక్కడ సబ్ కలెక్టర్ గారు ఇంత దగ్గరలోనే ఉన్నారు. ఆ సబ్ కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చిన పాపాన బాగాలేదు. ఇక్కడ రైతుల్ని మంచి జబ్బర కనుక్కొని వాళ్ళ కష్ట నష్టాలను కూడా తెలుసుకునే పరిస్థితులు లేకుండా ఈ అధికారులు కూడా అట్నే ఉన్నారు.
ఇప్పుడు మేము నెల్లూరు జిల్లా అధికారులని అలాగే ప్రకాశం జిల్లా అధికారులు కలిసి చేపల సొసైటీని ప్రధానమైన దృష్టి పెడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతకంటే మందంగా ఉన్న శరీరంతో వాళ్ళు జీవిస్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు మే నుంచి ఆగస్టు వరకు దాదాపు ఒక్క టీఎంసీ నీళ్లు నిర్దాక్షిణ్యంగా కాలువలకు ఎత్తేసినట్టు దుర్మార్గమైనటువంటి అధికారులు ఇక్కడ వ్యవహరిస్తున్నారు. అదే పద్ధతి నేడు కూడా కొనసాగుతుంది. అందులో భాగంగానే ఈ తూము చెడిపోయినా కూడా పట్టించుకోకుండా ఉన్నారు. ఈ దున్నపోతు వ్యవహారం వ్యవహరించేటటువంటి ఈ అధికారుల మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.